ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నీ కన్నతల్లి అంటే నీకు ఎంతో ప్రేమ అని నాకు తెలుసు. అలాంటి కన్నతల్లి గురించి నీకు తెలియని ఒక రహస్యాన్ని నీకు తెలియజేయబోతున్నాను. ఒక్కసారి నేను చెప్పే ఈ మాటల్ని పూర్తిగా విను అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు ఇలాంటి సందేశాన్ని పంపిస్తున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా ఏదైతే ఒక మెసేజ్ని అంటే ఒక సందేశాన్ని మనకు పంపిస్తున్నారో అది మనందరికీ కూడా కరెక్ట్గా కనెక్ట్ అయ్యే ఒక విషయంగా ఉంటుంది. అంటే ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఒక కన్న తల్లి తల్లి గురించి ఆలోచించే వాళ్ళు కానీ, కన్న తల్లిని ఎంత ప్రేమగా చూసుకోవాలని ఆలోచించే వాళ్ళు కానీ, లేదంటే ఆ తల్లి గురించి తపన పడుతూ అయ్యో తల్లికి అనారోగ్యంగా ఉందే, తల్లిని ఎలా సరిచేసుకోవాలి అంటే తనకి ఎలా హాస్పిటల్ తీసుకువెళ్ళాలి, ఎలా చూసుకోవాలని ఆలోచించే వాళ్ళు కానీ, నిజంగా లేదంటే కన్నతల్లితో మాట్లాడట్లేదు, వాళ్ళ గురించి అయ్యో మనకి దూరం అయిపోయారు, కోపంగా ఉన్నారు అని చెప్పేసి ఆలోచించే వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళందరికీ కూడా అండి బాబా చెప్పబోయే ఈ మాటలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయండి. నిజంగా మన కన్న తల్లి గురించి తెలియని ఒక రహస్యం అనేది ఈ కథలో దాగి ఉంది. అలాంటి ఒక కథని బాబా మనకి అందజేయబోతున్నారు. ఇంకా ఆ కథ ఏంటి అనేది తెలుసుకుందాం. ఒక ఊర్లో అండి ఒక కొడుకున్నాడు. ఈ కొడుకుకి నిజంగా తల్లి అంటే చాలా ప్రేమ అండి. ఆ తల్లికి కూడా నిజంగా విపరీతమైన ప్రాణం పెట్టుకుందనమాట ఆ కొడుకు మీద. నిజంగా అండి పిల్లలందరికీ కూడా తల్లి మీద ఉన్న ప్రేమ కంటే తల్లికి నిజంగా పిల్లల మీద ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుంది. మనందరము కనుక గమనించగలిగితే కొన్ని విషయాలు పిల్లలు చేయలేని విషయాలు అంటే తల్లిదండ్రుల కోసం పిల్లలు చేయలేని విషయాలు తల్లిదండ్రులు పిల్లల కోసం చేస్తూ ఉంటారు. అలాగా మనం కొన్ని విషయాలు మనకు ఆలోచించగలగాలి. అలాగే ఈ ఈ కథలో అంటే నిజంగా ఈ కొడుకు నిజంగా తల్లి కోసం ఏదైనా సరే చేయగలడు. తల్లి చెప్పిన మాటని అసలు జవదాటేవాడు కాదు. నిజంగా ఎంత పెద్ద వయసు వచ్చినా కూడా అండి అతనికి ఇప్పుడు ఇరవై తొమ్మిది ఏళ్ళు అనమాట. ఇరవై తొమ్మిది ఏళ్ళు దగ్గర దగ్గర. అలాగా అంత వయసు వచ్చి మ్యారేజ్ చేసిన తర్వాత కూడా రాత్రిపూట పడుకునేటప్పుడు చక్కగా భోజనం చేసిన తర్వాత వాళ్ళ అమ్మగారి దగ్గర పక్కన కూర్చొని చక్కగా మాట్లాడుతూ చక్కగా ఆవిడ ఒళ్ళో పడుకొని ఆ రోజు ఏదైతే జరిగిందో ఆఫీసులో జరిగిన విషయాలు కానీ బయట జరిగిన విషయాలు కానీ అవన్నీ కూడా వాళ్ళ అమ్మకి షేర్ చేస్తూ చక్కగా వాళ్ళ అమ్మని కూడా అమ్మ నువ్వు భోజనం చెయ్యి అది ఇది అని చెప్పేసి వాళ్ళ అమ్మగారితో చక్కగా మాట్లాడి వెళ్ళి పడుకుంటారండి. అలాగా అంత ప్రేమగా ఉండేవాడు అనమాట. మ్యారేజ్ అయిన తర్వాత కూడా చక్కగా తన భార్య భార్యకి కూడా చెప్పేస్తూ ఉంటాడు, ఏ మా అమ్మగారిని బాగా చూసుకో అది ఇది అని చెప్పి. వాళ్ళ అమ్మగారు కూడా అండి నిజంగా ఆ వచ్చిన కోడల్ని కూడా చక్కగా కూతురులాగా చక్కగా చూసుకుంటూ ఉంటారు. ఈ కోడలికి కానీ అత్తగారికి కానీ చక్కగా కుదిరిందనమాట. ఇద్దరు కూడా చక్కగా అడ్జస్ట్ చేసుకుంటూ ఎలాంటి గొడవలు లేకుండా చాలా అన్యోన్యంగా ఉన్నారండి. అలా అన్యోన్యంగా ఉన్న కుటుంబంలో ఏమైందో తెలియదు కానీ నిజంగా కొన్ని రోజుల కొన్ని రోజుల నుంచి ఒక ఒకళ్ళని ఒకళ్ళు మాట్లాడుకోవటం లేదండి. ఎందుకు అలా మాట్లాడుకోవటం లేదు ఏంటి అని చెప్పేసి తను కన్న తల్లి వెళ్ళి కొడుకు దగ్గర అడుగుతుందనమాట. ఏంటి మీరిద్దరు కూడా చాలా సైలెంట్గా ఉన్నారు, ఎప్పుడు ఇలా ఉండరే, ఏదున్నా సరే నాతో చెబుతారు కదా, ఎందుకు ఏమైనా దాస్తున్నారా నా దగ్గర, మీరిద్దరు ఎందుకు సరిగ్గా మాట్లాడటం లేదు అని అన్నప్పుడు అదంతా ఏమి లేదమ్మా, కోడలు కూడా వాళ్ళ అత్తగారిని అమ్మ అనే పిలుస్తుంది. అమ్మ ఏమి లేదమ్మా, మీ అబ్బాయి మీ అబ్బాయి గురించి మీకు తెలుసు కదా, ఆఫీసులో ఏదో ప్రాబ్లం అనుకుంటా, ఆయన సరిగ్గానే నా నాతో కూడా సరిగ్గా మాట్లాడటం లేదు అని చెప్పేసి అలా మేనేజ్ చే కానీ కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది అంటే ఆ తల్లి నిజంగా అంటే కనిపెట్టగలుగుతుంది, వీళ్ళు ఏదో ఒక విషయాన్ని నా దగ్గర దాస్తున్నారు, నాకు ఏ విషయమో చెప్పటం లేదు అని చెప్పి. అది సరే అని చెప్పేసి ఈరోజు కొడుకు వచ్చిన తర్వాత ఎలాగైనా సరే ఆ కొడుకుతో కూర్చోబెట్టి మాట్లాడిన తర్వాత నేను భోజనం చేస్తాను అని చెప్పి కోడలతో చెప్పేస్తుందన్నమాట ఆవిడ. ఇంకా కొడుకు రానే వస్తాడు. కొడుకు వచ్చిన తర్వాత ఒరేయ్ ఈరోజు ఇట్రా, నువ్వు ఇక్కడ కూర్చో నా దగ్గర, ఈరోజు ఎలాగైనా సరే నువ్వు ఎందుకు ఇలా ఉంటున్నావు నాకు చెప్పాలి, ఎలాంటి విషయమైనా సరే నా దగ్గర దాచొద్దు అని చెప్పి ఇంకా అతను చెప్పేస్తాడనమాట. అమ్మ అదంతా ఏం లేదు, మీరు మీరు మామూలుగా ఆరోగ్యం ఉండడంగా ఉండడమే మాకు కావాలి, మీరు మీ హెల్త్ చూసుకోండి, మీకు అలాంటి ప్రాబ్లం ఏమీ లేదు, ఏ దేని గురించి ఆలోచించకండి అని చెబుతూ ఉంటాడు. అయినా సరే ఆ తల్లికి తెలిసిపోతుంది కదా పిల్లల మనసు అనేది ఎలా ఉంటుందనే తెలిసిపోతుంది. అరే నాకు తెలుసురా నువ్వు ఎలా ఏ టైంలో ఎలా ఉంటావు, ఎప్పుడు ఎలా బాగా మాట్లాడతావు, ఎప్పుడు నవ్వుతూ ఉంటావు అనేది నాకు తెలుసు, నీ మనసులో ఏదో ఉంది అదేంటో చెప్పు అని. అమ్మ అదంతా ఏం లేదు, సరే నువ్వు ఇంత అడుగుతున్నావు కాబట్టి చెబుతున్నాను, నాకు ఆఫీస్లో వచ్చేసి ఫారెన్కి నాకు ట్రాన్స్ఫర్ చేశారు, నాకు జాబ్ అనేది అక్కడికి రావటం అనేది చాలా గొప్ప విషయం. నేను ఇలాంటి ఒక ప్రమోషన్ కోసమే ఫారెన్కి ఎప్పుడైతే నన్ను మారుస్తారో, అక్కడ షిఫ్ట్ అయితే బాగుంటుంది, అక్కడ సెటిల్ అయితే బాగుంటుంది, ఫారెన్లో ఉండే ఒక లైఫ్ అనేది నేను ఎంజాయ్ చేయాలని నేను ఎప్పటి నుంచో ఆలోచిస్తూ ఉన్నాను కదమ్మా, మీకు కూడా తెలుసు అని. అలాంటి ఒక అవకాశం అనేది నాకు ఇప్పుడు ఆఫీసులో కల్పించారు. నేను వెళ్ళడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. కానీ అలా వెళ్ళేటప్పుడు ఇక్కడ మిమ్మల్ని మీ మిమ్మల్ని మీతో పాటు అంటే మన సొంత ఇంటిని కూడా
అమ్మ అమ్మగలిగితేనే మన మన ఫారెన్ వెళ్ళగలుగుతాము, ఈ సొంత ఇంటిని అమ్మడానికి నాకు ఇష్టం లేదమ్మా అని చెప్పేసి చెప్తాడండి. కానీ అతను చెప్పే మాటలు కానీ అవన్నీ కూడా చాలా వరకు కూడా వాళ్ళమ్మకి తెలుసు, బా కొడుకు ఎప్పుడు అబద్ధం చెప్పడు, చక్కగా తను చెప్పే మాటలన్నిటికీ కూడా అర్థం ఉంటుంది అని. సరే అని చెప్పి ఆ తల్లి ఆలోచిస్తుంది. ఒరేయ్ నువ్వు ఎందుకు ఇంత బాధపడుతూ ఉన్నావు, ఉద్యోగం కోసమే కదా వెళుతున్నావు, నీ ఫారెన్లో ఉండాలి అనుకుంటున్నావు, ఇక్కడ అమ్మేసినా కానీ ఇల్లు మనం అక్కడ ఊర్లో కొనుక్కుందాం అంటే వాళ్ళ నాన్నగారు లేరండి, అమ్మగారు మట్టుకే అనమాట. అలాంటిది సరే అని చెప్పేసి ముందుగానే మా ఆ కోడల్ని పిల్లల్ని కూడా పంపించేస్తాడనమాట ఫారెన్కి. ఆ తర్వాత ఇతను ఏం చేస్తాడు అంటే ఇల్లు అది అమ్మేసుకొని నేను వస్తాను అని చెప్పేసి భార్యని పిల్లల్ని పంపించేస్తాడు. ఆ తర్వాత ఇల్లు బేరం పెడతారనమాట. బేరం పెట్టేసిన తర్వాత ఎంత అమౌంట్ తీసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి అంతా రెడీ చేసుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతారండి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కూర్చొని ఉంటారనమాట ఎయిర్పోర్ట్లో. కూర్చున్నప్పుడు ఫ్లైట్ వస్తుంది. వచ్చిన తర్వాత కొడుకు వచ్చేసి, ఇదిగో అమ్మ ఇప్పుడే వస్తాను నేను, మీరు ఇక్కడే కూర్చోండి, ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి కొడుకు అట్లా వెళ్తాడండి, బయటికి వెళ్తాడనమాట. చాలాసేపు అయిపోతుంది, ఒక అరగంట అవుతుంది, గంట అవుతుంది, కొడుకు తిరిగి రానే రాడు. ఇంకా అక్కడ ఎయిర్పోర్ట్లో ఉన్న వాళ్ళు, అమ్మ మీరు ఇది ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు, చాలాసేపటి నుంచి ఇక్కడే వెయిట్ చేస్తున్నారు అని అంటే అప్పుడు తను చెప్తుందండి, వాళ్ళ అమ్మగారు చెప్తారు, నా కొడుకు ఇక్కడే కూర్చోమన్నాడు, నేను నన్ను ఊరు తీసుకువెళ్తున్నాడు, ఫారిన్ వెళ్ళిపోతున్నాం మేము, ఇల్లు అది అమ్మేసుకున్నాము అని చెప్పేసి అందరు తనకి ఏమీ తెలియకుండా చాలా ఇన్నోసెంట్గా మాట్లాడుతుంది, తన కొడుకు వస్తాడు అని. అమ్మ లేదమ్మా, పేరేంటి చెప్పండి, మీ అబ్బాయి పేరేంటి చెప్పండి అని అంటే అప్పుడు తెలిసిపోతుంది కదా, ఆ లిస్ట్లో అబ్బాయి పేరు ఉంటుంది. లేదమ్మా ఆ ఫ్లైట్ అనేది బయలుదేరిపోయింది, మీ అబ్బాయి ఫ్లైట్లో ఎక్కేసి వెళ్ళిపోయాడు ఊరు అని చెప్పి. తనకి నిజంగా నమ్మలేకుండా ఉంటుందండి, అదేంటి మనల్ని తీసుకొచ్చి నన్ను తీసుకువెళ్ళకుండా ఎలా వెళ్తాడు అని చెప్పి. అప్పటికి కూడా ఆ తల్లి చూడండి, తల్లికి కోపం అనేది రాలేదనమాట. ఇంకా ఇల్లు అమ్మేశారు, తనకి వెళ్ళడానికి దారి లేదు, ఎలా వెళ్ళాలి అని చెప్పి ఎలాగోలా తన ఇంటికే వెళ్ళి చేరుకుంటుందనమాట. అంటే అమ్మేసిన ఇంటికి వెళ్ళి చేరుకుంటుంది. అక్కడే వరండాలో కూర్చొని పడుకొని నిద్రపోతూ ఉంటుంది. అక్కడికి ఆ ఇల్లు అమ్మేసిన ఆ ఓనర్ వస్తాడనమాట. అప్పుడు అడుగుతాడనమాట, అమ్మ మీరు నాకు ఇల్లు అమ్మేశారు కదా, రేపటికే మాకు మా వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు, మీరు ఇల్లు ఖాళీ చేయాలి, మీరేంటి మళ్ళీ ఇక్కడికి వచ్చి కూర్చున్నారు అని అన్నప్పుడు, అయ్యా నాకు వేరే దారి లేదు నేను వెళ్ళడానికి, నా కొడుకు ఎప్పటికైనా సరే నన్ను వెతుక్కొని ఇక్కడికే వస్తాడు, ఎందుకంటే తనకి ఎలాంటి కష్టం వచ్చినా కూడా నన్ను వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చి చెప్పకుండా అతను నిద్రైపోడు అని చెప్పి తను ఎంత అమాయకంగా ఆలోచిస్తూ ఉందో చూడండి. మనందరము కూడా అండి మన సొంత మన మనకి ఒక సరదాల కోసం, సంతోషం కోసం చాలామంది కూడా అండి మనం సంతోషంగా ఉంటే చాలు అని చెప్పేసి తల్లి మనసుని ఒక్కొక్కసారి బాధపెడుతూ ఉంటూ ఉంటామండి. అంటే ఫారిన్ లైఫ్ అంటే బాగుంటుంది, నేను అక్కడికి వెళ్ళి చాలా రిచ్గా బతకాలని అనుకుంటున్నాను అని చెప్పేసి మామూలుగా అడిగితే తల్లి ఒప్పుకోదు అని చెప్పి తను ఫారెన్ వెళ్ళాలని కోసం ఇల్లు అమ్మేశాడు. తన తల్లిని తీసుకువెళితే ఎక్కడ తను చూసుకోవాల్సి వస్తుందేమో, మళ్ళీ ఫారెన్ నుంచి ఇక్కడ ఇండియాకి రావడం కష్టం కదా, అందువల్ల అక్కడే వాళ్ళు సెటిల్ అయిపోతున్నారు. తన తల్లిని తీసుకెళ్లకుండా అలా వదిలేసి వెళ్ళడం అనేది ఎంత కష్టమో.
ఆ తల్లి ఎంత బాధపడి ఉంటుందో మనందరికీ తెలుసండి. కానీ ఆ బాధను పైకి చూపించుకోకుండా అప్పటికీ కూడా అలాంటి ఒక కష్టంలో కూడా తనకి ఏం అవసరం ఉందో, ఏమి కంగా తనకి ఏం ఆందోళన పడుతూ ఉన్నాడో అలాంటి కంగారులో అతను వెళ్ళిపోయి ఉంటాడు. కానీ ఎప్పటికైనా తిరిగి వస్తాడు అని చెప్పి ఆ ఇంటి దగ్గర, అమ్మేసిన ఇంటి దగ్గర తను అలాగే కూర్చుంది తన కొడుకు కోసం అండి. నిజంగా ఇంత ప్రేమ గల తల్లి గురించి మనందరికీ తెలుసా అండి. ఇది ఒక రహస్యంగానే చెప్పవచ్చు. అంటే ఇంత ప్రేమని పెంచుకున్న ఒక తల్లిని మనం మోసం చేయాలని అనుకో అనుకున్న వాళ్ళు కానీ, ఇంతవరకు మోసం చేసిన ఎవరైనా చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా అలాంటి తల్లిని, అంటే ఇంత ప్రేమాభిమానాలు పెట్టుకున్న తల్లిని ప్రాణం కూడా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంటారండి తల్లిదండ్రులు. అందువల్ల అలాంటి వాళ్ళని మనం ఎప్పటికీ కూడా మోసం చేయకూడదు. నీ తల్లి గురించి నీకు తెలిసింది చాలా తక్కువ, నువ్వు తెలుసుకోలేని రహస్యం అనేది ఒకటి ఉంది తల్లి, ఈ విషయాన్ని నువ్వు ఇప్పుడే తెలుసుకో అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారు అని అంటే ఇది అక్షరాల నిజమండి. ఇప్పుడున్న జనరేషన్ అలా మారిపోయింది. అంటే మనం బాగుంటే చాలు, మన సరదాల కోసం సంతోషం కోసం మనం ఆలోచిస్తూ ఉంటాం. అందువల్ల అలా ఆలోచించకుండా ప్రాణం పెట్టుకున్న తల్లి కోసం మీరు వాళ్ళని బాధ పెట్టకుండా చక్కగా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటే కనుక ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ఆ సాయినాథుడు మనకి తోడుగా ఉంటూనే ఉంటాడండి. అలా ఒక కన్న తల్లిని వదిలేసిన అతని మటుకు అతనికి అక్కడికి వెళ్ళి సంతోషంగా ఉండగలడా అండి? ఉండలేడు కదా. అలాగే ఆ కన్న తల్లి ఎన్నాళ్ళైనా కూడా ఆ కొడుకు వస్తాడని ఎదురు చూస్తూనే ఉండిపోతుందండి అలాగా. అందువల్ల అలాంటి కన్నతల్లి ప్రేమని, ఇంత ప్రేమ పెట్టుకుంది అన్న ఒక రహస్యాన్ని కనుక మనం తెలుసుకోగలిగితే నిజంగా ఎప్పటికీ కూడా ఎవరికీ మోసం చేయాలన్న ఆలోచన అనేది రానే రాదండి. ఇది అక్షరాల నిజమా కాదా అనే ఒక విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.